చిత్తలి బర్డ్సా?
యాక్చువల్గా యశ్వంత్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక బర్డ్ కేస్ తీసుకొచ్చాడనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది Varenya. యాక్చువల్గా భయపడుతుందేమో అని అనుకున్నాను, కానీ అది అన్నీ బాగా ఎక్స్ప్లోర్ చేస్తుంది. పిల్లలు అలా ఎక్స్ప్లోర్ చేస్తేనే కొత్త కొత్తవి వాళ్ళకు కూడా అన్నీ అలవాటు అవుతాయి, అన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. I feel so happy how she exploring new things అని. సో నీ నాకు కూడా చాలా బాగా అనిపించింది. అండ్ అవి సౌండ్ చేస్తున్న కొద్దీ she feel so happy, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. సో యాక్చువల్గా దాన్ని ఏదో విధంగా ఎంగేజింగ్గా ఉంచాలి అని చెప్పేసి తీసుకొచ్చాడు. పిల్లలు ఈ మధ్య టీవీ టైమింగ్, స్క్రీన్ టైమింగ్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు కదా. సో మెయిన్లీ ఇటువంటివి తెస్తే వాళ్ళకి స్క్రీన్ టైమింగ్ నుంచి మనకి దూరంగా కొంచెం అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. సో ఎంతో కొంత మనం మన ప్రయత్నం అయితే చేయాలి కదా. సో అందుకని చెప్పేసి Yashwant thought to bring this home for making her engaged always అనమాట. సో అవి సౌండ్స్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. బట్ నాకైతే వాటికి ఫ్రీడమ్ ఇవ్వట్లేమో అనిపించింది కానీ so we taking care them very well. చాలా బాగా కేర్ తీసుకుంటున్నాము, ఫుడ్ వేస్తున్నాము టైంకి. సో ఇంకా నే దాన్ని చూస్తూ ఉండిపోయామన్నమాట. సో అదనమాట విషయము. అవి ఎంత బాగా తింటున్నాయో అసలు, అవన్నీ చూస్తుంటే నాకు కూడా, నేను కూడా ఫస్ట్ టైం దగ్గర నుంచి ఇలా కేజ్లో బర్డ్స్ని ఇంట్లో చూడ్డం అనమాట. అండ్ ఈవినింగ్ మీరు చూస్తున్నారా, ప్యారెట్స్ అయితే బోల్డ్ అన్ని ప్యారెట్స్ వస్తున్నాయి ఫ్యూ వీక్స్ నుంచి. I don't know, పక్కన వేప చెట్టు ఉంది, దానికి కూడా చాలా చాలా ఉన్నాయి. గ్రీన్ కలర్ అయి అయిపోయేసరికి ఎక్కువ కనిపించట్లేవు. అండ్ నాకు చాలా బాగా అనిపించింది. చింతల్లికి baby shark and D J songs పెడితే చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది, డ్యాన్స్ చేసేస్తుంది. I feel so amazed అనమాట. అసలు I don't know, షాకింగ్గా ఉంది. మ్యూజిక్ వినగానే డ్యాన్స్ చేసేస్తుంది. I think దీన్ని డ్యాన్స్ క్లాస్కి పంపాలేమో అసలు. అండ్ నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు కూడా మ్యూజిక్ డ్యాన్స్ ఎక్కువగా చేసేదాన్ని. మేబీ that's the effect ఏమో అనిపిస్తుంది. ఏ మ్యూజిక్ వచ్చినా కూడా భలే ఎంజాయ్ చేస్తుంది. Even D J song D J song ముందు కూడా ప్లే చేస్తాను నేను. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అసలు. I feel so happy. So that's it for the video guys, and please to subscribe my channel for more videos. Varenya videos కూడా ఇంకా ముందు ముందు చాలా పోస్ట్ చేస్తాను. బాయ్.
గొట్ట నీకు నాకు వరుసగాదురో మాయదారి మల్లేష్, వరుసగాదురో మాయదారి మల్లేష్.
భయ్యా వచ్చిండు.